వివరాలకు వెళ్తే telangana సచివాలయంలో telangana సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి seethakka ముఖ్య అతిథిగా హాజరయ్యారు. telangana సచివాలయం ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు జరిగాయి. ఈ బతుకమ్మ ఉత్సవాల్లో సచివాలయంలోని ఉన్నతాధికారుల నుండి అన్ని స్థాయిల్లోని మహిళా ఉద్యోగులు అత్యంత ఉత్సాహంతో పాల్గొన్నారు. తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మలతో మహిళా ఉద్యోగులు, వారి పిల్లలు, చిన్నారులు అంతా ఒకచోట చేరి ఆటపాటలతో సంబరాలు చేశారు. దాండియా, బతుకమ్మ ఆటపాటల మధ్య జరిగిన ఈ ఉత్సవాల్లో సచివాలయం ఉన్నతాధికారులు, ఉద్యోగుల సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. telangana లో బతుకమ్మ వేడుకలు 5వ రోజుకు చేరుకున్నాయి. ఊరు వాడ బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. ప్రతిరోజు సాయంత్రం మహిళలు బతుకమ్మను పేరుస్తూ ఆడి పాడి ఎంతో ఉత్సాహంగా పండుగను జరుపుకుంటున్నారు. ఖైరతాబాద్ నియోజకవర్గ బంజారా హిల్స్ సాగర్ సొసైటీలో బీజేపీ ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. ముందుగా కావ్య కిషన్ రెడ్డి గౌరమ్మకు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బతుకమ్మ ఉత్సవాల గురించి విశ్లేషించారు. హైదరాబాద్ సిటీ పోలీస్ తరపున సిఏఆర్ హెడ్ క్వార్టర్స్ పేట్ల బురుజులోని పోలీస్ గ్రౌండ్లో బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించారు. హైదరాబాద్ సిటీ పోలీసుకు సంబంధించిన మహిళా ఉద్యోగులు, హోంగార్డ్ స్థాయి నుండి డీసీపీ వరకు మహిళా అధికారులు అందరూ సుమారు 800 మంది పాల్గొన్నారు. మహిళా ఉద్యోగులు కలిసి వివిధ రకాల పూలతో పేర్చిన బతుకమ్మలను ఒక్క దగ్గరికి పేర్చి బతుకమ్మ పాటలను పాడుతూ ఆడుతూ సంప్రదాయాన్ని చాటారు. Hyderabad city police commissioner CV Anand సతీమణి లలిత ఆనంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉద్యోగులందరికీ బతుకమ్మ, దసరా, నవరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. బతుకమ్మ, దసరా, నవరాత్రులకు హైదరాబాద్ నగరంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు.
దసరా పండుగ సందర్భంగా 9 రోజుల నవరాత్రులు, అదే సందర్భంగా telangana ప్రాంతంలో బతుకమ్మ పండుగగా దీన్ని నిర్వహించుకుంటారు. ప్రజలు ఇక్కడ దాన్ని ఏర్పాటు చేసుకుంటారు. సో ఈ సందర్భంగా ఇక్కడ సిఆర్ హెడ్ క్వార్టర్స్లో సిటీ పోలీస్ తరఫున ఈ బతుకమ్మ పండుగ వేడుకని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పండుగ ప్రత్యేకమైనది telangana ప్రజలకు. బోనాలు మరియు బతుకమ్మ ఇక్కడ ట్రెడిషనల్ ఫెస్టివల్స్. 2014 నుండి కూడా మనము దీన్ని స్టేట్ ఫెస్టివల్గా నిర్వహించుకుంటున్నాం. అందరు కూడా మీరు చూసారు ఎంత ఉత్సాహంతో అందరూ పాల్గొని బతుకమ్మ పాటలకు వాళ్ళ నృత్యాలు అందరు చేశారు. ఇక్కడ సిబ్బంది, సిఆర్ హెడ్ క్వార్టర్స్ సంబంధించిన మహిళా ఆఫీసర్లు అందరూ కూడా వారందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పూల పండుగ అంటారు దీన్ని. పూలతో దేవిని దాన్ని తయారు చేసుకొని తర్వాత నీళ్ళలో దగ్గరలో ఉన్న చెరువుల్లో నిమజ్జనం చేయడం అనేది సంస్కృతి. అయితే అందరూ కూడా ఈ సందర్భంగా ఆయు ఆరోగ్యాలతో వారికి సుఖశాంతులు దేవీమాత ప్రసాదిస్తుందని మేము కూడా ఆశిస్తూ, అందరూ కూడా వారి డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ హైదరాబాద్ సిటీ పోలీస్లో కొద్దిగా కష్టతరంగా ఉంటాయి ఎల్లప్పుడూ.
హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ శ్రీ సూర్య జూనియర్ కాలేజీలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో విద్యార్థులు అందరూ కలిసి ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ వేడుకలకు Shri Surya junior college principal Praveen Kumar హాజరయ్యారు. గత 6 సంవత్సరాల నుండి బతుకమ్మ పండుగను ఉత్సాహంగా నిర్వహించుకుంటున్నామని కాలేజ్ ప్రిన్సిపల్ ప్రవీణ్ కుమార్ తెలిపారు.
బియ్య బతుకమ్మ సందర్భంగా శ్రీ సూర్య జూనియర్ కాలేజీలోని నేను కాలేజీ కరస్పాండెంట్ కమ్ ప్రిన్సిపాల్. అందరికీ శుభాకాంక్షలు. ఇలాంటి ఫెస్టివల్స్ చాలా జరుపుకుంటున్నాను. నానబియ్య బతుకమ్మ శుభాకాంక్షలతో పాటు విద్యార్థులు అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అండ్ ఇలాంటి ఫంక్షన్స్ ఎన్నో చేసుకుంటున్నాం కాలేజీలో. గత 6 సంవత్సరాల నుంచి బతుకమ్మ సెలబ్రేషన్ నిర్వహిస్తున్నాము. ఈ రోజు కూడా చాలా గ్రాండ్ గా నిర్వహిస్తున్నాము.
శ్రీ సూర్య జూనియర్ కాలేజీలో చాలా కేరింగ్ ఉంటది. బతుకమ్మ సెలబ్రేషన్స్, వినాయక చవితి సెలబ్రేషన్స్ అన్ని ఘనంగా జరిపిస్తారు. స్టడీ కూడా అట్లనే ఉంటది. అన్ని బాగుంటాయి. చాలా గ్రాండ్ గా ఉన్నాయి.
అతి తక్కువ ఖర్చుతో ఎంబీబీఎస్ వైద్య విద్యను అందిస్తున్న జీవీకే ఎడ్యుకేట్ సంస్థ డైరెక్టర్ గుండాల విద్యాకుమార్ను అంబర్పేట్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్తో కలిసి పలువురు ప్రముఖులు అభినందించారు. జీవీకే ఎడ్యుకేట్ యాన్యువల్ మీట్ అంబర్పేటలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA Kaleru Venkatesh, BC commission మాజీ చైర్మన్ వకులాభరణం కృష్ణమోహన్ రావు, అదేవిధంగా మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి హాజరయ్యారు. అతి తక్కువ ఖర్చుతో ఎంతో మంది విద్యార్థులను జీవీకే సంస్థ డాక్టర్లుగా తయారు చేస్తూ ఆదర్శంగా నిలుస్తుందన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ విద్యను పూర్తి చేసుకున్న విద్యార్థులను సన్మానించారు.
వేసే ప్రతి అడుగు చాలా సిస్టమేటిక్ గా, చాలా డిసిప్లైన్డ్ గా, the best 100% ఇవ్వలేను కావచ్చండి. ఇచ్చే 50% ఆర్ 60% నేను ఇచ్చే చాలా నిజాయితీగా ఇస్తాను. చేసేదే చెప్తాను, జరగబోయేదే మీకు విషయము మీ దృష్టి తీసుకొస్తాను. ఈ రోజు పరిస్థితులను ఓవర్కమ్ చేయడానికి నేను అన్నిటికీ అంగీకరించి రేపటి రోజు మీ ఇబ్బందులు పడాలంటే నేను ఒక్కడిని కాదండి, నా వెనక సైన్యం ఉంది. ఆ జీవికే ఎడ్యుటెక్ బృందం ప్రతి ఒక్కరు రాత్రి పగలు మీకు కాల్స్ చేస్తూ, కానీ ఆర్థిక స్తోమత చాలా అవసరం ఈ రోజుల్లో.
మీరు కాశ్మీర్ యూనివర్సిటీ పో, వేరే ఏదన్నా యూనివర్సిటీ పో, కానీ మంచిగా చదువుకొని మంచి ప్రమాణాలతో చదువుకుంటే ఈ రోజు ఉండే కాంపిటేటివ్ వరల్డ్ మనం బతకగలుగుతాం. లేకపోతే ఓన్లీ సర్టిఫికేట్ కోసం పోయేది ఉంటే అది ఎక్కడైనా ప్రింట్ చేసుకొని అయినా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. కానీ మీరు బాగా నిష్ణాతులు కావాలి, మంచి భవిష్యత్తు రావాలంటే మీ దగ్గర మంచి స్కిల్స్ ఉండాలి, మంచి కమ్యూనికేషన్ ఉండాలి. ఈరోజు నువ్వు ఫోన్ తీస్తే నువ్వు ఎన్నో మనం నేర్చుకోగలుగుతున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈరోజు ప్రపంచాన్నే టోటల్గా చేంజ్ చేసే పరిస్థితికి వచ్చింది. కాబట్టి మీరు ఏమన్నా విద్య చదవండి, ఏదైనా కోర్సు చదవండి, కానీ దాంట్లో చాలా చాలా ప్రమాణాలతో చదివితేనే ఈ రోజు ఉండే సమాజంలో మనం బతకగలుగుతాం. ఇటువంటి మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు నేను విజయ్ కుమార్ గారికి, వాళ్ళ మేనేజ్మెంట్.
రాజ్యాంగంలోని మౌలిక లక్ష్యాలకు విరుద్ధంగా ఉన్న 10 ఆగస్టు 1950లో రాష్ట్రపతి జారీ చేసిన ఆర్డర్ను రద్దు చేయాలని మధ్యప్రదేశ్ విశ్రాంత అదనపు డీజీపీ డాక్టర్ కూచిపూడి బాబురావు డిమాండ్ చేశారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో దళిత క్రైస్తవులను షెడ్యూల్ కులాల జాబితాలో చేర్చాలని సదస్సును నిర్వహించారు. రాజ్యాంగం పౌరులందరికీ సమాన హక్కులు కల్పించిందన్నారు బాబురావు. కానీ 1950 రాష్ట్రపతి జారీ చేసిన ఆర్డర్ ద్వారా దళిత హక్కుల దుర్వినియోగం జరిగిందన్నారు. ఆర్టికల్ 16 ప్రకారం ప్రభుత్వ నియామకాల్లో మతం, కులం, జాతి, జన్మస్థలం వంటి అంశాల ఆధారంగా నియామకాలను నిరాకరించరాదని రాజ్యాంగం స్పష్టం చేసిందన్నారు. అలాంటప్పుడు ఈ ఆర్డర్ను తక్షణమే ఎత్తివేయాలన్నారు.
అంటే నేను అనేది ఏంటంటే యాక్చువల్గా మనము హిందూ మతస్థులము కాము. ఒకటి, హిందూ మతం అనేది పుట్టక ముందు అనేక వేల సంవత్సరాల ముందు మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళము. సింధు నాగరికత హరప్ప మొహంజోదారో ప్రాంతంలో ఉన్నటువంటి మనల్ని వీళ్ళు ఆర్యులు అనేవాళ్ళు బయట నుంచి వచ్చి వాళ్ళు హంటర్స్ కాబట్టి మనం అప్పటికే నాగరికత నేర్చుకొని పట్టణ వ్యవస్థ పెట్టుకొని ఎంతో చక్కగా ఉన్నటువంటి మనల్ని వాళ్ళు ఓడించి తరిమి కిందకి నెట్టుకుంటూ వచ్చారు. ఎవరైతే యుద్ధంలో ఆ రోజుల్లో అనాగరికంగా జరిగిన యుద్ధంలో ఎవరు గెలుస్తారో వాళ్ళు వీరులు, వాళ్ళు.
ఇవాళ ఫస్ట్ వాళ్ళ అగ్రకులాలు కదా, వాళ్ళు నిలగొట్టండి ఈ దేశంలోకి వెళ్ళి. వాళ్ళు వాళ్ళు ఈ దేశంలో ముఖ్యమంత్రులు ఎట్లయినారు? ఈ దేశంలో క్రైస్తవులు అయిన బ్రాహ్మణులు ఎంతో మంది దేశ కేంద్ర మంత్రులు అయినారు, వాళ్ళు నిలబెట్టండి ముందు. దళితులే మీకు అమాయకంగా దొరుకుతున్నారా? ఇకపై సాగదు, ఇకపై చెల్లదు. ఖచ్చితంగా వినోద్ కుమార్ అనేవాడు ఈ దళిత క్రైస్తవుల పక్షాన నిలబడడానికి, కలబడడానికి, కొట్లాడడానికి సిద్ధమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనమంతా ఐక్యంగా ఉంటే మనల్ని ఎవ్వరు ఏం చేయలేరు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం కల్పించడం మన తాత, మన అయ్య ఏసయ్య మన అయ్య ఎట్లయితే ఏంటో మనకు అంబేద్కర్ కూడా మన అయ్య.
దాని ఫైనల్ డ్రాఫ్ట్స్ వచ్చేసి దాన్ని పట్టించుకోలేదు. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత లాస్ట్ మూమెంట్స్లో ఏదో ఒక ఫీడ్బ్యాక్ కలెక్షన్ అని చేయడం జరుగుతుంది. ఇతర రాష్ట్రాల్లో మనం పోల్చుకున్నా కానీ ఇక్కడ ఏదైతే Dalit status for SC Christians ఏదైతే నినాదం ఉందో దానికి బాగా పనిచేయడం జరిగింది. అండ్ వాళ్ళు వచ్చే ముందు కూడా ఇంకా ఎన్నో మీటింగ్స్.
మూసీ ప్రక్షాళన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మానవతా దృక్పథంతో ముందుకెళ్తుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు తాగు, సాగునీటికి ఉపయోగపడే విధంగా సర్కార్ చర్యలు తీసుకుంటుందని, దీనికి విపక్షాలు అడ్డుపడకుండా సహకరించాలని కోరారు.
పునరుజ్జీవం చేయడంలో మా ప్రభుత్వం పూర్తిగా మానవతా దృక్పథంతో ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్తోనే ముందుకు పోతాము. పునరుజ్జీవం చేయడం విషయంలో 2 టీఎంసీలు మూసిని ప్రవహించే విధంగా మేము చేసే ప్రణాళికని మద్దతు పలకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఆ దిశలో ఏ చర్యలు తీసుకున్నా మానవతా దృక్పథంతో, హ్యుమానిటేరియన్ దృక్పథంతో మేము ముందుకు పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాం.
దివంగత కాంగ్రెస్ సీనియర్ నాయకుడు వెంకటస్వామి 95వ జయంతి వేడుకలకు హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పై నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలోనే వెంకటస్వామి విగ్రహానికి మంత్రి ponnam prabhakar, ఎమ్మెల్యేలు వివేక్, వినోదులు నివాళులర్పించారు. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా మంత్రి పొన్నం పంచుకున్నారు. రాజకీయాల్లో నైతిక విలువలను, ప్రజాస్వామ్య విలువలను ఏ విధంగా పరిష్కరించలేని అంశాలను కూడా అవలీలగా అధిగమించిన నేత వెంకటస్వామి అని కొనియాడారు.
వెంకటస్వామి గారిని ఎన్నడూ కూడా జీవితంలో మర్చిపోలేము. నేను ఎన్ఎస్సీ నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా వారు అనేక సందర్భాల్లో రాజకీయంగా మమ్మల్ని ప్రోత్సాహపరిచిన వ్యక్తి. ఇవాళ ఈరోజు ఇక్కడ ఉన్నామంటే వారి ఆశీర్వచనం. ఒక సందర్భంలో సహకార సంఘ ఎన్నికల సందర్భంగా వచ్చినప్పుడు పెద్దలు వెంకటస్వామి గారు, సత్యనారాయణరావు గారు మా ఆశీర్వచనం మీద ఉన్నది పో అని చెప్పినటువంటి సందర్భంలో కూడా జ్ఞాపకం చేసుకొని ఇలా వారికి నివాళులు అర్పిస్తా ఉన్నా. కుటుంబ సభ్యులైన వాళ్ళందరూ కూడా ఈరోజు వెంకటస్వామి గారి యొక్క పేరును నిలబెట్టే విధంగా ఎక్కడ కూడా కాకా అంటే నాలుగు సమాజంలో నలుగురు ఓ పెద్ద మనిషి అని గౌరవించుకునే విధంగా వ్యవహారం చేస్తున్న కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పకుండా కాకా గారి ఆలోచన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కొరకు కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్నప్పుడు పార్టీలో కావచ్చు ఎప్పుడు పోరాటం చేసేవాళ్ళు. వాళ్ళంతా ఒక టీము. ఇవాళ మేము కూడా అంటే వెంకటస్వామి గారు, కేశవరావు ఇట్లా ఒక జగన్నాథరావు అలా ఒక టీం ఉండ్రు అప్పుడు, ఫోర్స్ టీం. ఇప్పుడు కూడా ఆ విధంగా మేము అందరం కూడా బలహీన వర్గాలకు న్యాయం జరగడానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించి గొంతుగా వారి స్ఫూర్తిని, వారి ఆలోచనను తీసుకొని ముందుకు పోతున్నాం. వారికి హృదయపూర్వకంగా నివాళులు, వారి ఆశీర్వచనం ఎప్పుడూ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాం.
శాసనసభ ప్రాంగణంలో కాంగ్రెస్ సీనియర్ నేత వెంకటస్వామి జయంతి వేడుకలు వైభవంగా నిర్వహించారు. అసెంబ్లీలో వెంకటస్వామి చిత్రపటానికి నివాళులర్పించారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు ponnam prabhakar, శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు వివేక్, వినోద్, నాగరాజు, ఎమ్మెల్సీలు కోదండరాం, అదేవిధంగా జీవన్ రెడ్డి తదితర ముఖ్య నేతలు ఈ సందర్భంగా ఆయన సేవలు గుర్తు చేసుకున్నారు. రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అమలు వల్ల బీసీలకు అన్యాయం జరుగుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫిర్యాదు చేశారు. ఈడబ్ల్యూఎస్ కోటా ఖరారు చేయకుండా 19% రిజర్వేషన్లు అమలు చేసేలా కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని సీఎంకు వివరించారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల ఇటీవల డిఎస్సిలో బీసీలు తీవ్రంగా నష్టపోయి ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు భారీగా లబ్ధి పొందారని ఎమ్మెల్సీ పేర్కొన్నారు.
ఈడబ్ల్యూఎస్ కోటాను మొత్తం ఉన్నటువంటి ఉద్యోగాలు 100 అయితే అందులో 50% ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ పోగా మిగిలిన 50లో అప్ టు 10% అన్నది. కానీ కేసీఆర్ దుర్మార్గంగా ఈ 100 లోంచి 10% తీయడం వల్ల ఇలా వేలాది ఉద్యోగాలు పొందడంలో బీసీలు నష్టపోతా ఉన్నారు. కాబట్టి దీన్ని సవరించాల్సిందే. ఈడబ్ల్యూఎస్ కోటా ఫిక్స్ చేయకపోతే బీసీలు అత్యధికంగా నష్టపోతారు. కాబట్టి అక్కడ ఓపెన్ లో వాళ్ళకు ఛాన్సు, ఇక్కడ వీళ్ళకి ఛాన్సు. మళ్ళీ ఫైనల్ ఏమైందంటే బీసీ కోట 27% నిండిందా, బీసీ కోట నిండింది కానీ ఓసీ ఎటుపోతా ఉంది. అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి నాయకులే దీన్ని ఒప్పుకొని ఇది అన్యాయం అని చెప్తున్న తర్వాత బీసీలకు న్యాయం జరగకపోతే రాహుల్ గాంధీ గారి ఆశయాలు దెబ్బతింటాయి, ఆయన ఆలోచనలకు వ్యతిరేకంగా జరిగే ప్రమాదం ఉంటది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని సరి చేసుకోమని చెప్పడం జరిగింది. చాలా మంది మాట్లాడుతున్నారు బీసీ కులగణన, బీసీ కులగణన కాదు, అన్ని కులాలను లెక్క పెడితేనే లెక్క దొరుకుతుంది. ఈడబ్ల్యూఎస్ కోటా ఫిక్స్ చేయాలంటే ఫస్ట్ ఓసీల జనాభా ఎంత, అందులో నిరుపేదలు ఎంత అనేది తీయాలి, తీస్తేనే ఈ లెక్క తేలుతుంది.
రైతు రుణమాఫీ అమలు, రైతు భరోసా వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరులో రైతు ధర్నా నిర్వహించారు. ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయడంతో పాటు రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మతి భ్రమించిందని, ఈ విషయం కుటుంబ సభ్యులు కూడా అంటున్నారని అన్నారు. మూసీకి ఫ్లోరైడ్కి లింక్ పెట్టి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంజనీర్లను అవమానపరిచారని ఆరోపించారు.
కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు కావద్దు, బుద్ధి ఉండాలి ఏమన్నా. కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు telangana ఇంజనీర్లే కదా, ఈ రాష్ట్రాన్ని అద్భుతమైన సస్యశ్యామలం చేసింది. ఒకరి గురించి మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి కదా, బాధ్యతలు ఉన్నప్పుడు సోయి తప్పి మాట్లాడిన మాట్లాడకపోతే ఏముంది? ఆయనలాగా నేను ఒకటే చెప్తున్నా మా ఇంజనీర్లకు, telangana ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోరు. ఈ 10 ఏళ్ల కాలంలో పనిచేసిన ఇంజనీరింగ్ సోదరులు, అది మిషన్ భగీరథలో చేసిన వాళ్ళు కావచ్చు, లేదా ఇరిగేషన్ రంగంలో చేసిన వాళ్ళు కావచ్చు, ఇతర నిర్మాణ రంగంలో చేసిన వాళ్ళు కావచ్చు, అద్భుతమైన మీ కృషి వల్లనే ఇవాళ telangana లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది, telangana జీడిపి పెరిగింది, భారతదేశంలోనే telangana నెంబర్ 1 గర్వంగా నిలబడే స్థితికి వచ్చింది. అది మీ కష్టమే. ఈ చిల్లర గాన్లు మాట్లాడిన మాటలకు ఎవరు కూడా ఏం ఫీల్ కావద్దు. నేను అదే రోజు చెప్పాలనుకున్నా, ఏమైనా కాకుండా లేని ఎంకరేజ్ ఇలాంటి ఇంజనీర్లు మాత్రం కాకండి. విశ్వేశ్వరయ్య తమ్ముడిని అనుకుంటున్నాడట ఆయన, పాపం విశ్వేశ్వరయ్య గారు పరువు విశ్వేశ్వరయ్య తమ్ముడిని అనుకుంటున్నాడట ఆయన, పాపం విశ్వేశ్వరయ్య గారు పరువు తీసే పద్ధతుల్లో విశ్వేశ్వరయ్య గారి పేరు తీసుకుంటున్నాడు. ఇంకా చిల్లర మాటలు మాట్లాడేటోళ్ళకి ఏం చెప్పాలి నేను సమాధానం? ఓ పద్ధతి ఉంటే పద్ధతిగా మాట్లాడితే చర్చ పెట్టవచ్చు దాని మీద. మూసికి ఫ్లోరిన్కి లింకు పెట్టి మూసి నాశనం చేసింది నువ్వు. సింపుల్, మీకు 2014 నాటికి మూసి మీద ప్రవహిస్తున్న నీళ్ళకి అక్కడక్కడ ఆనకట్టలు కట్టిన దగ్గర ఏ రకంగా నూరులు ఇంతింత ఎత్తు లేచేదో కిలోమీటరు, ఏ కాలుష్యం వల్ల లేచినాయో ఇవాళ ఎందుకు లేస్తలేదో ఒకసారి చూడండి.
చెర్లపల్లి రైల్వే టెర్మినల్ అభివృద్ధి పనుల్లో భాగంగా పనులను విస్తరించాలని ప్రభుత్వ ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ మహాలక్ష్మీ నగర్ వాసులు ఆందోళన చేపట్టారు. చెర్లపల్లి రైల్వే స్టేషన్ పాత ప్లాట్ఫామ్ను ఆనుకొని ఉన్న ఈ కాలనీ రోడ్ ఇప్పటి వరకు ప్రయాణికుల రాకపోకలకు వినియోగించారు. ప్రస్తుతం చెర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్గా అభివృద్ధి చెందుతున్న దశలో ప్రయాణికుల రద్దీని తట్టుకునేందుకు ఈ 40 అడుగుల రోడ్డును 80 అడుగులకు విస్తరించాలని అధికారులు ప్రతిపాదించారు. మార్కింగ్ చేయడంతో కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు GHMC zonal commissioner, Kapra deputy commissioner కలిసి రోడ్డును పరిశీలించారు. కాలనీవాసులు మాత్రం దశాబ్దాలుగా నివసిస్తున్న తమ ఇండ్లను కోల్పోవాల్సి వస్తుందని, ప్రస్తుతం దీనికి ప్రత్యామ్నాయం చూడాలని, చెర్లపల్లి పోలీస్ స్టేషన్ ముందు నుండి రోడ్డు నిర్మించాలని అధికారుల దృష్టికి తీసుకెళ్లారు.
నేను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా అధికారులు వ్యవహరించొద్దండి. ఈ ఒక్కటే రోడ్డు లేదంటే దీనికి 5 రోడ్లు ఉన్నాయండి. ఇది స్టేషన్ టెర్మినల్కు ఇది బ్యాక్ సైడ్. దీన్ని 5 రోడ్లు వాడుకుంటే ఈ రోడ్డుని ఎక్స్టెండ్ చేయాల్సిన అంత అవసరం ఏం ఉండదండి. మా 16 కుటుంబాలను వీధిన పడాల్సిన అవసరం అసలే రాదు.
అన్నింటిని వాడుకోవాలి. ఈ టెర్మినల్కు దగ్గర దూరం అని ఏది ఉండదండి. 5 రోడ్లు వాడుకుంటే దగ్గర దూరం అసలు ఏమి ఉండదండి. తప్పకుండా 5 రోడ్లు వాడుకోండి, మమ్మల్ని వీధిన పడేయద్దు. మాకు న్యాయం జరగాలి. సంవత్సరం నుంచి తిరుగుతున్నామండి గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ, ఒక్క అధికారి కూడా స్పందించలేదు. ఈ రోజే జోనల్ కమిషనర్ గారు వచ్చారు. ఏదో చూస్తామంటున్నారు కానీ చూస్తాను కాదండి. కమిషనర్ గారు కంపల్సరీ మా రోడ్ను ఏం ముట్టుకోకుండా అన్ని రోడ్లు వాడుకొని అన్నీ మాకేం ఇబ్బంది కాకుండా మా కుటుంబాలను మీద పడేయకుండా మాకు న్యాయం జరిగేటట్టు చూడండి.
అండి, రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్లో ఉన్నాము. ఇది రైల్వే స్టేషన్ రోడ్ అని మా 16 కుటుంబాలు ఉంటాయి ఈ రోడ్లో. దీన్ని మొత్తం 80 ఫీట్స్కి ఎక్స్టెండ్ చేస్తామని చెప్తున్నారండి. ఇది కాకుండా మనకు ఆల్టర్నేట్గా 3 రోడ్లు ఉన్నాయి. అటు 40 ఫీట్ ఉంది, ఇటు 40 ఫీట్ ఉంది. ఇందులో 16 ఇళ్ళు, 16 కుటుంబాలు రోడ్ల పడుతున్నాయి ఇది ఎక్స్టెండ్ చేస్తే. అటు మాత్రం ఒక నాలుగు ఫ్యామిలీస్ పెద్ద ఎఫెక్ట్ ఉండదండి. ఖాళీ ప్లాట్లు ఎక్కువ ఉన్నాయి దాంట్లో. అది మళ్ళీ రోడ్డు మెయిన్ రోడ్డుకు దగ్గర అవుతుంది, ఇది ఇంకా దూరంగా అవుతుంది. మేము ఈ రోజు ఏదో మీకు మేము వెళ్ళి చెప్పామండి. జోనల్ కమిషనర్ గారికి వెళ్తే ఈరోజు మార్నింగ్ వచ్చి చూశారు. చూసి దాన్ని ఏం చేశారంటే చెప్తా అని మాకు ఒక మాట ఇచ్చారు. చూస్తా అన్నారు, రీసర్వే చేపిస్తా అన్నారు, సేమ్ ఈక్వల్గా చేస్తా అన్నారు, ఏం డిఫరెంట్ లేకుండా చేస్తా అన్నారు. ఇటు సైడ్ అటు సైడ్ చూసి నేను మళ్ళీ ఒకసారి పరిశీలిస్తాను.
దసరా పండుగ వచ్చింది, పిల్లలకు సెలవులు తెచ్చింది. ఇంకేముంది, నగరవాసులంతా సొంతూళ్లకు పయనమవుతున్నారు. దీంతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ప్రయాణికుల రద్దీతో కిటకిటలాడుతుంది. దసరా నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, ఉత్తర భారతదేశానికి వెళ్లేందుకు ప్రజలు రైల్వే స్టేషన్కు చేరుకుంటున్నారు. అలాగే దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తమ తమ సొంతూళ్లలో పండుగను బంధుమిత్రులతో కలిసి జరుపుకోవడం కోసం ఉత్సాహంగా వెళ్తున్నారు. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లను నడుపుతుంది. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు రైల్వే అధికారులు తెలిపారు. దసరా సెలవుల నేపథ్యంలో హైదరాబాద్ నుండి ప్రజలు సొంతూర్ల బాట పట్టారు. దీంతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. అటు జూబ్లీ, మహాత్మా గాంధీ బస్ స్టేషన్లు కూడా ప్రయాణికులతో సందడిగా మారాయి.